అర్ధనారీశ్వరుడు శివునికి ఆ పేరు ఎలా వచ్చింది? శివుడు సగం స్త్రీగా మారాల్సి వచ్చిందంటే అది ఒక అవతారం కాదు, ఈ సృష్టి నిలబడేందుకు జరిగిన ఒక మహా సత్యం అది. ఈ రహస్యం తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు. అర్ధనారీశ్వరుడు అంటే ఒక దేవుడి స్వరూపం కాదు, అది శివుడు మాతా పార్వతీదేవి కలిసి చూపించిన శివశక్తి ఏకత్వ స్వరూపం అని చెప్పవచ్చు, శివశక్తి ఏకత్వ స్తోత్రం అని చెప్పవచ్చు. శరీరంలో సగం శివుడు, మరొక సగం మాతా పార్వతీదేవి. ఇది అలంకారం అనుకుంటున్నారా? ఇది అలంకారం కానే కాదు, ఇది జీవితం నడిచే విధానం. మాతా పార్వతీదేవి పరమేశ్వరులు ఒకటిగా ఉండడాన్ని అర్ధనారీశ్వరం అని హిందూ పురాణాల్లో చెప్పబడి ఉంది. తల నుంచి కాలి బొటన వేలు వరకు సమానముగా అంటే నిలువుగా చిరిసగము ఉన్న మగ ఆడ రూపాలు ఒకటిగా ఉండడము అర్ధనారీశ్వరం అని అంటారు. అర్ధ అంటే సగమైన, నారి అంటే స్త్రీ, ఈశ్వర అంటే సగమైన పురుషుడి యొక్క రూపము అర్ధనారీశ్వరము అని అంటారు. తల ఆలోచనలకి, పాదము ఆచరణకి సంకేతాలైతే మాతా పార్వతీదేవి పరమేశ్వరుడు తల నుండి కాలి వరకు సమముగా నిటారుగా నిలువుగా ఇద్దరి ఆలోచనలు ఇద్దరి ఆచరణలు ఒక్కటే అని అర్థం. లోకంలో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు, అది తప్పైనా ఒప్పైనా. ఆచరణలోనూ ఆలోచనలోను కర్మలలోనూ కార్యాలలోను నిర్ణయాలలోనూ నిర్మాణాలలోనూ ఒకటిగా చిరిసగము ఉండాలని మన హిందూ పురాణాలు చెప్తున్నాయి. అందుకే అర్ధనారీశ్వరాన్ని చూపడం జరిగింది. పరమేశ్వరుణ్ణి మాతా పార్వతీదేవిని ఏకభావంతో భక్తితో సేవించాలి, అప్పుడే అధిక శుభం కలుగుతుంది మనకు. ఇద్దరిని సమానమైన ప్రేమతో చూడాలి, ఇద్దరి యందు మాతా పితృభావం కలిగి ఉండాలి. శివుడు అంటే జ్ఞానం, శివుడంటే స్థిరత్వం, శివుడంటే నిర్చలత. మాతా పార్వతీదేవి అంటే శక్తి స్వరూపము, మాతా పార్వతీదేవి అంటే చలనం యొక్క స్వరూపము, మాతా పార్వతీదేవి అంటే సృష్టి యొక్క స్వరూపము. శక్తి లేకపోతే శివుడు లేనేలేడు. అందుకే శాస్త్రాలు ఏం చెప్పాయో తెలుసా? శక్తి లేక శివం శవమే. లయకారుడిగా శివుడికి అధికారం అధికంగా ఉండాలి. ఆ అధికారాన్నే మాతా పార్వతీదేవి దుర్గామాత శక్తి రూపాలుగా పిలుస్తారని పురాణాలు చెప్తున్నాయి. అంటే ఆ శక్తిని శివుడు తనలో భాగంగా ధరించాడు. శివుడు శక్తి కలిసి పనిచేయడం అంటే స్త్రీ పురుషులు సమానమేననే అంతరార్థం దాగి ఉంది. స్త్రీ పురుషులు కలిసి పనిచేయాలి అని అర్థం వస్తుంది. సృష్టి జరగాలంటే జ్ఞానం ఒక్కటే సరిపోదు మిత్రులారా, శక్తి కూడా అవసరం. అందుకే శివుడు తనలోనే శక్తిని కలుపుకున్నాడు. అప్పుడే అర్ధనారీశ్వర రూపం ఉద్భవించింది. ఈ సంప్రదాయాన్ని చూపడానికే శివుడు శక్తి కలిసి అర్ధనారీశ్వరుడుగా దర్శనమిస్తారు. శివుడు లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివుడు లేనేలేడు. శక్తితో కలిసినప్పుడే శివుడిని సంపూర్ణునిగా భావిస్తారు. అదే శక్తి లేకపోతే అసంపూర్ణంగా భావిస్తారు శివుడిని. ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు కదా, అందుకే కాలం కూడా స్త్రీ పురుష రూపాత్మకమైనది. అర్ధనారీశ్వర రూపము దేవతలకు, ఈ సకల సృష్టికి ఒకే సందేశాన్ని ఇస్తుంది. పురుషుడు గొప్ప అని కాదు, అలా అని స్త్రీ తక్కువ అని కాదు, రెండూ సమానమే. రెండు సమానమైతేనే ఈ ప్రపంచం ముందుకు నడుస్తుంది. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని నామస్మరణ చేస్తూ ఉంటారు. జగత్తంతటికి తల్లిదండ్రులు లాంటి వారు ఈ పార్వతీ పరమేశ్వరులు.
ఈ ఆది దంపతులిద్దరూ దేహాన్ని పంచుకొని అర్ధనారీశ్వర అవతారంలో కనిపించడం కూడా అందరికీ తెలిసిందే. ఇంతకీ ఆ శివుడు అర్ధనారీశ్వరుడు ఎప్పుడయ్యాడు? మాతా పార్వతీదేవికి తన దేహంలో సగభాగాన్ని ఎలా కల్పించాడు? అసలు దాని వెనకున్న ప్రధానమైన కారణమేమిటి? అనేక విషయాల గురించి ఈ వీడియోలో ఇంకా స్పష్టంగా మీకు అర్థమయ్యేలా చెప్పబోతున్నాను. ఇది శివపురాణంలో శతరుద్ర సంహితలో కనిపిస్తుంది. నందీశ్వరుడు బ్రహ్మ మానసపుత్రుడైన సనత్కుమారుడికి ఈ కథను చక్కగా వివరించాడు. పూర్వం బ్రహ్మదేవుడు ప్రజలను వృద్ధి చేయడం కోసం తనదైన పద్ధతిలో సృష్టిని చేయడం మొదలుపెట్టాడు. అలా తానొక్కడే ప్రాణులను రూపొందిస్తూ జీవం పోస్తూ ఎంతకాలం తన పనిని తాను చేసుకున్నా అనుకున్నంత సంఖ్యలో ప్రజాభివృద్ధిని చేయలేకపోయాడు. ఇందుకు ఎంతగానో చింతించి బ్రహ్మదేవుడు శివుడి గురించి తీవ్రమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. బ్రహ్మదేవుడు చేసిన కఠినమైన తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. అది కూడా సగం పురుషుడిగా సగం స్త్రీరూపం గల దేహంతో శివస్వరూపం వెలుగొందింది. పరమశక్తితో కూడి ఉన్న ఆ శంకరుడిని చూసి బ్రహ్మదేవుడు సాష్టాంగ ప్రణామం చేసి అనేక విధాలుగా స్తుతించాడు. అప్పుడు శివుడు బ్రహ్మదేవుడితో, ఓ బ్రహ్మదేవ, సృష్టికి సహకరించడానికే ఈ అర్ధనారీశ్వర రూపాన్ని ధరించి వచ్చాను. అలా పలుకుతుండగా శివుడి పార్శ్వ భాగం నుంచి ఉమాదేవి బయటికి వచ్చింది. బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను స్తుతించి సృష్టి వృద్ధి చేయడం కోసము సర్వసమర్థమైన ఒక రూపాన్ని ధరించమని, తన కుమారుడైన దక్షుడికి కుమార్తెగా జన్మించమని బ్రహ్మదేవుడు ఉమాదేవిని ప్రార్థించాడు. ఉమాదేవి బ్రహ్మదేవుణ్ణి అనుగ్రహించింది. ఆ వెంటనే భవానీదేవి కనుబొమ్మల మధ్య నుంచి ఆమెతో సమానమైన కాంతులు గల ఒక దివ్యశక్తి అక్కడ అవతరించింది. అప్పుడు ఆ శక్తిని చూసిన పరమేశ్వరుడు బ్రహ్మ తపస్సు చేసి మెప్పించాడు కాబట్టి ఆయన కోరికలను నెరవేర్చాలని కోరాడు. పరమేశ్వరుని ఆజ్ఞను ఆమె శిరసావహించింది. బ్రహ్మదేవుడు కోరినట్లుగానే ఆ తరువాత ఆమె దక్షుడికి కుమార్తెగా జన్మించింది. ఆనాటి నుంచి ఈ లోకంలో నారీ విభాగం కల్పితమైంది. సృష్టి ఆవిర్భావము స్త్రీ పురుష సమాగమ రూపమైన సృష్టి ఆనాటి నుంచి మొదలైంది. స్త్రీ శక్తి సామాన్యమైనది కాదని, ప్రతి ఒక్కరూ స్త్రీమూర్తులను గౌరవించి తీరాలని ఆదిదేవుడు ఆది పరాశక్తి ఇద్దరూ సమానంగా ఎంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారో ఈ లోకంలో ఉండే పురుషులతో స్త్రీలు కూడా అంతే శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారనే విషయాన్ని ఈ కథలో మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా సృష్టి స్థితి లయకారులలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మొట్టమొదట తాను ఒంటరిగా సృష్టిని ప్రారంభించిన దానివల్ల ఎక్కువ ఫలితం కలగలేకపోయినా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో స్త్రీతత్వం అవతరించిన తర్వాతే సృష్టి విశేషంగా పర్యావ్యాప్తమైందని ఈ కథ మనకు వివరిస్తుంది. స్త్రీశక్తి యొక్క విశిష్టతను తెలియజెప్పేందుకు పరమేశ్వరుడు బ్రహ్మదేవుడికి అర్ధనారీశ్వర రూపంలో అవతరించాడు. పురుషాధిక్యాన్ని ప్రదర్శించడం గాని, స్త్రీలను స్త్రీశక్తిని కించపరచడం గాని ఎంత మాత్రం దైవహితం కాదనే విషయాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. శివుడు స్త్రీగా మారలేదు, స్త్రీశక్తి శివుడిలోనే ఉందని చూపించాడు. మన జీవితాల్లో కూడా తర్కము భావము రెండు బ్యాలెన్స్గా ఉంటేనే మనకు శాంతి కలుగుతుంది, విజయం చేకూరుతుంది. లోకంలో సహజంగా వినిపించే మాట ఏంటి? పురుషుడే అధికుడని. కానీ శంకరుని విషయంలో అది సరికాలేదు. శంకరుడు తన భార్య మాతా పార్వతీదేవిని నిరంతరం గౌరవిస్తూనే ఉంటాడు. మాతా పార్వతీదేవితో తనకు వివాహం కాకముందు తానే స్వయంగా మారు వేషంలో ఒక బ్రహ్మచారి వేషంలో ఆమె వద్దకు వెళ్ళి, శంకరునికి తల్లిదండ్రులెవరో ఎవరికీ తెలియదు. శంకరుడు బూడిద మాత్రమే ఒంటికి పూసుకుంటాడు. మహాదేవుడికి ఇల్లు లేని కారణంగా శ్మశానంలో ఉంటాడు. నిత్యము భిక్ష కోసము తిరుగుతూ ఉంటాడని, భిక్ష పాత్ర కూడా లేని కారణంగా పుర్రెను భిక్ష పాత్రగా ధరిస్తాడని, ఇలా ఉన్నది ఉన్నట్టుగా తన కాబోయే భార్యకు నిజాన్ని చెప్పిన ఒకే ఒక్క ప్రియుడు శంకరుడు. లోకంలో ప్రేమికులందరికీ ఒక తీరుగా మార్గదర్శకుడయ్యాడు శివపార్వతులు. తనకంటే తన భార్య పార్వతీదేవి బాగా ఆలోచించగలదని తెలిసి తనకంటే జ్ఞానవతిగా ఆమెను గుర్తించి నిరంతరం ఆమె వద్దకు వెళ్ళి భిక్ష యాచించాడు శంకరుడు. శివుడి చేతిలోని పుర్రె మన తల మీది పైభాగానికి సంకేతం. ఆమె పెట్టే అన్నము జ్ఞానానికి సంకేతం. కాబట్టి ఆ పరమేశ్వరుడు అన్నపూర్ణమ్మ తల్లి నుండి గ్రహించేది జ్ఞానం తప్ప, జ్ఞాన భిక్ష తప్ప మనలా అన్నం మాత్రం కాదనేది గుర్తుంచుకోవాలి. అందుకే అన్నారు, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థ్యం భిక్షాం దేహిచ పార్వతి అంటుంది శ్లోకం. శివం లేక శక్తి లేదు, శక్తి లేక శివం లేదు. అర్ధనారీశ్వర రూపం సృష్టి నిలవాలంటే అవసరమైన సత్యమని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో నచ్చితే హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ అని కమెంట్ చేసి మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని పెట్టుకోండి. తద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ముందు ఉంటుంది. Thank you for watching this video. Hare Krishna, ఓం నమ శివాయ, జై శ్రీరామ్.